అందరికీ నమస్తే, welcome to my channel. Allu Arjun Janasena మీద పగబెట్టాడా అంటే నేనే నేనైతే అవుననే చెప్తా. ఎందుకంటే ఎలక్షన్కి ముందు ఎన్నికల ప్రచారంలో జనసేనకు సపోర్ట్ చేయడం మానేసి నంద్యాలకెళ్ళి శిల్పా రవి, తన భార్య ఫ్రెండ్ అయిన శిల్పా రవికు సపోర్ట్ చేస్తూ ప్రచారం చేశాడు అల్లు అర్జున్. అలాగే జానీ మాస్టర్ మీద కేసు పెట్టిన అమ్మాయికి గీతా ఆర్ట్స్ తరపున అవకాశాలు ఇస్తా అని చెప్పాడు. అది మంచిదే, సూపర్ అది. అయితే నీ పక్కన యాక్ట్ చేసిన పుష్ప సినిమాలో నీ పక్కన యాక్ట్ చేసిన కేశవ్ అనే ఒక మనిషి ఒక అమ్మాయి చావుకు కారణమయ్యాడు. ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెడితే నువ్వు రహస్యంగా వాడిని జైలు నుండి బెయిల్ ఇప్పించి విడిపించి నీ పుష్ప టూలో యాక్ట్ చేపించుకున్నావు. మరి ఆ చనిపోయిన ఆ కుటుంబానికి, ఆ చనిపోయిన అమ్మాయి కుటుంబానికి ఏ విధమైన న్యాయం చేశావో అది కూడా చెప్పాలి కదా ప్రజలకి. బోయ సునీత అనే ఒక ఆర్టిస్ట్ మీ గీతా ఆర్ట్స్ టూ మీద, బన్నీ వాసు మీద, నీ ఫ్రెండ్ అయిన బన్నీ వాసు మీద గత మూడు సంవత్సరాలుగా తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు పెట్టింది, నాకు అన్యాయం చేశాడు, లైంగికంగా వేధించాడు, అవకాశాలు ఇస్తా అని చెప్పేసి మూడు సంవత్సరాలుగా గీతా ఆర్ట్స్ ముందు నిరసనలు చేస్తూ ఉంటే ఆ అమ్మాయికి ఎలాంటి న్యాయాన్ని చేశావు? మెగాస్టార్ చిరంజీవి గారు నీ ఎదుగుదలకు కారణమయ్యారు. దువ్వాడ జగన్నాథం సినిమా ఫంక్షన్కి మెగాస్టార్ రావాలి, సరైనోడు సినిమా ఫంక్షన్కి మెగాస్టార్ రావాలి, నా ఇల్లు ఇండియా అనే సినిమా ఫంక్షన్కు మె పవన్ కళ్యాణ్ గారు రావాలి, మీ అల్లు స్టూడియో ఓపెనింగ్కు చిరంజీవి గారు రావాలి, నీ మొదటి సినిమా ప్రారంభోత్సవానికి చిరంజీవి గారు రావాలి, నీ మొదటి సినిమా గంగోత్రి సినిమా చూడటానికి మెగా అభిమానులే వచ్చారు. అప్పటికి నీ ఆర్మీ లేదు, ఒప్పుకోవాల్సిన నిజం ఇది. నీ సినిమా జీవితం ప్రారంభ దశలో నీ పల్లకి మోసింది మెగా అభిమానులే. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి అల్లు అర్జున్ గారు. నిన్ను స్టార్ని చేసింది మెగా అభిమానులే. నువ్వు ఏదైతే అంటున్నావో నా ఆర్మీ అని చెప్పేసి మధ్యలో వచ్చింది, మొదట నుండి నీ వెనకాల నీ పల్లకి మోసింది మెగా అభిమానులే. అయినా నీకు మెగా ఫ్యామిలీ చేసిన ద్రోహం ఏమిటో ఇంకా అర్థం కావడం లేదు. వాళ్ళు చేసిన ద్రోహం ఏమిటో అస్సలకి అర్థం కావడం లేదు ప్రజలకి. ఇదంతా నువ్వే చేస్తున్నావా కావాలని, లేదా నీ వెనకాల ఉండి ఎవరైనా నడిపిస్తున్నారా? ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. ఏది ఏమైనా, ఎవ్వరు ఏమైనా మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ, మీ రెండు ఫ్యామిలీ కలిసి ఉండడమే ప్రజలకు కావాలి, అభిమానులకు కావాలి. ప్రజలకు అవసరం లేదు, కానీ మీ అభిమానులకు కావాలి. మీ రెండు ఫ్యామిలీలు కలిసి ఉంటే ఈ రెండు ఫ్యామిలీల అభిమానులు కొట్టుకోవడం, తిట్టుకోవడం ఆపేస్తారు. ఇదొక్కటి గమనించండి దయచేసి.